మన లోపల, మనందరి లోపల రోజూ ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా గమనించారా? ఆ యుద్ధం గురించి చెప్పే ఒక పురాతన కథ ఇది. పేరుకు పాత కథ అయినా ఇందులో మనందరికీ పనికొచ్చే ఒక గొప్ప పాఠం ఉంది. అదే ఆశకుడికి చెంగాళమ్మకి మధ్య జరిగిన ఆ అంతర్యుద్ధం కథ. సరే, ఒక ప్రశ్న. మన అహంకారానికి మన అంతరాత్మకి మధ్య గొడవస్తే ఫైనల్గా ఎవరు గెలుస్తారు? ఈ ప్రశ్న మన అందరికీ ఎప్పుడో ఒకప్పుడు ఎదురయ్యేదే కదా. ఈ కథలో ఈ ప్రశ్నకు ఒక సమాధానం దొరుకుతుంది. అసలు మనలో ఈ పోరాటం ఎలా మొదలవుతుందో కళ్ళకట్టినట్టు చూపిస్తుంది. మరి ఆ కథ మూలాల్లోకి వెళ్దామా? ఈ మొత్తం కథకి మూలం ఒక చిన్న ప్రశ్న. దాన్ని వేసింది ఒక గొప్ప ఋషి, భృగు మహర్షి. ఆ ప్రశ్నతో ఆయన ఒక ప్రయాణం మొదలుపెట్టారు. కాని ఆ ప్రయాణం చివరికి ఒక పెద్ద వినాశనానికి దారితీస్తుందని ఆయన అస్సలు ఊహించలేదు. భృగుమహర్షి త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అని తేల్చాలని బయల్దేరాడు. మొదట బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన గౌరవంగానే పలకరించాడు. కాని భృగువుకి ఎందుకో సంతృప్తి కలగలేదు. సరే అని శివుడి దగ్గరికి వెళితే ఆయన ఏకంగా ధ్యానంలో మునిగిపోయి అసలు పట్టించుకోనేలేదు. దీంతో భృగువుకి కోపం కట్టలు తెంచుకుంది. అహం దెబ్బతిన్నది. ఆ కోపంతో నేరుగా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి యోగ నిద్రలో ఉన్న ఆయన ఛాతీమీద ఒక్క తన్ను తన్నాడు. కాని విష్ణువు రియాక్షన్ ఏంటో తెలుసా? ఆయనకి కోపం రాలేదు. పైగా, మహర్షి, నా కఠినమైన ఛాతి తగిలి మీ పాదం నొచ్చుకుందేమో, క్షమించండి అన్నారు. ఆ ఒక్క మాట, ఆ వినయం భృగుమహర్షి అహాన్ని ముక్కలు చేసింది. అయ్యో, ఎంత పెద్ద తప్పు చేశానని ఆయనకర్థమైంది. ఆ గిల్ట్ తట్టుకోలేక అక్కడికక్కడే ప్రాణాలొదిలేశాడు. ఇక్కడితో కథ అయిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలైంది. భర్త మరణవార్త విన్న భృగువు భార్య రితిక కుప్పకూలిపోయింది. తన భర్త చావుకి కారణం విష్ణువే అని బలంగా నమ్మింది. ఆమె గుండెలోని దుఃఖం మెల్లమెల్లగా ప్రతీకార జ్వాలగా మారింది. ఆ కోపమే ఒక శక్తిగా మారబోతోంది. ఆమె కోపం ఎంత తీవ్రంగా ఉందంటే అదే ఆమె గర్భంలో ఒక బిడ్డగా రూపుదాల్చింది. అతనే ఆశకుడు. ప్రేమతో కాదు, పగతో, ప్రతీకారంతో పుట్టినవాడు. పుట్టినప్పట్నుంచి అతని మెదడులో ఒకటే మాట, రివెంజ్. పగ తీర్చుకోవడమే అసలైన న్యాయం అని నమ్ముతూ పెరిగాడు. మరి పగ తీర్చుకోవాలంటే ఏం కావాలి? పవర్, అపరిమితమైన శక్తి కావాలి. ఆశకుడు ఇదే అనుకున్నాడు. తన తల్లి పగని తీర్చాలంటే తనని ఎవ్వరూ ఆపలేని శక్తిని సంపాదించాలి. అలా మొదలైందతని ప్రయాణం. అందుకోసం ఆశకుడు తిరుమల కొండల్లో ఘోరమైన తపస్సు చేశాడు. వెంకటేశ్వరస్వామి ప్రత్యక్షం కాగానే చాలా తెలివిగా మూడు వరాలడిగాడు. ఒకటి, నాకు చావు ఉండకూడదు. రెండు, ఏ దేవుడు నన్ను ఓడించకూడదు. మూడు, నా మాటే శాసనం అవ్వాలి. ఇక చూసుకోండి, ఈ మూడు వరాలు వచ్చాక అతన్ని ఆపగలిగేవాళ్లు ఎవ్వరూ లేరు.
అతనికి దొరికిన ఆ వరం లోకానికి శాపంగా మారింది. ఎందుకంటే ఆశకుడు తన పవర్ని మంచికోసం వాడలేదు. తన అహాన్ని పెంచుకోటానికి, తన పగ తీర్చుకోటానికి వాడుకున్నాడు. ప్రజల్ని భయంతో, గర్వంతో పరిపాలించడం మొదలుపెట్టాడు. ఇక్కడే మనం కథలోని అసలు పాయింట్కి వస్తున్నాం. ఈ ఆశకుడు ఎవరో బయటి వ్యక్తి కాదు. అతను మన లోపల ఉండే అహంకారానికి ఒక సింబల్. మనల్ని తప్పు చెయ్యమని, స్వార్థంగా ఉండమని చెప్పే మన లోపలి గొంతుకే ఆశకుడు. మరి అహంకారం ఇలా పెరిగిపోతే దాన్ని అడ్డుకోవడానికి ఏదో ఒకటి రావాలి కదా. ఆశకుడి అరాచకాన్ని ఆపడానికి ఒక కొత్త శక్తి పుట్టింది. లోకంలో జరుగుతున్న ఈ అధర్మాన్ని చూసి ముగ్గురు దేవతలు సరస్వతి, లక్ష్మి, పార్వతి స్పందించారు. జ్ఞానం, సంపద, శక్తి ఈ మూడు శక్తులు కలిసి ఒకే ఒక దివ్యశక్తిగా మారాయి. ఆ శక్తే చెంగాళమ్మ. ఇప్పుడు చూడండి, మనలో రెండు గొంతులున్నట్టే. ఒకవైపు ఆశకుడు, అంటే మన గర్వం, కోపం, స్వార్థం. మరోవైపు చెంగాళమ్మ, అంటే మన మనస్సాక్షి, మన కంట్రోల్, మన మంచి. ఈ ఇద్దరూ మన లోపలున్న రెండు ఆపోజిట్ ఫోర్సెస్ అన్నమాట. ఇక ఫైనల్ ఫైట్ టైం వచ్చింది. చెంగాళమ్మ ఆశకుడు ముందు నిల్చుంది. కాని పెద్దగా యుద్ధమేం చేయలేదు, ఆయుధాలు వాడలేదు. జస్ట్ ఒక్క అడుగు, ఒక్క అడుగు నేలమీద వేసింది అంతే. ఆ దెబ్బకి ఆశకుడు పవర్స్ అన్నీ ఫ్రీజ్ అయిపోయాయి. అతను కదల్లేకపోయాడు. ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. చెంగాళమ్మ ఆశకుణ్ణి చంపలేదు. జస్ట్ అతని కంట్రోల్ చేసింది, సైలెంట్ చేసింది. దీనర్థమేంటంటే మనలో ఉన్న అహాన్ని పూర్తిగా చంపేయక్కర్లేదు. దాన్ని మన మనస్సాక్షి కింద, మన కంట్రోల్లో ఉంచుకుంటే చాలు. సరే, ఇంతకీ ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? ఈ పురాతన జ్ఞానాన్ని మన రోజువారీ జీవితానికి ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూద్దాం. సో సింపుల్గా చెప్పాలంటే ఆశకుడు ఎవరో కాదు, మన లోపల ఉండే మన అహంకారమే ఆశకుడు. మనకు కోపం తెప్పించే, పగ తీర్చుకోమని చెప్పే, సెల్ఫిష్గా ఆలోచించమని చెప్పే ఆ గొంతుకే ఆశకుడు. అలాగే చెంగాళమ్మ కూడా మనలోనే ఉంది. మన మనస్సాక్షి, మన కంట్రోల్. ఏదైనా తప్పు చేయబోతున్నప్పుడు వద్దు, ఇది కరెక్ట్ కాదు అని మనల్ని ఆపే ఆ గొంతుంది చూశారా, అదే చెంగాళమ్మ. ఫైనల్గా ఈ కథ మన ముందు ఒకే ఒక్క ప్రశ్నను ఉంచుతుంది. రోజూ మనలో ఈ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మరి ఈ రోజు మన లోపల ఉన్న ఈ రెండు స్వరాలలో ఎవరి మాట వినబోతున్నాం? ఆశకుడి మాట లేక చెంగాళమ్మ మాట? ఆ నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.